ఆశయాన్ని. అది నేను కులాలకు సంబంధించినటువంటి సర్టిఫికెట్ ఇష్యూలో నాటి నుంచి నేటి వరకు ఆ రోజు మెమో ఇష్యూ అయిన వెంటనే సమస్య మా దృష్టికి వచ్చిన వెంటనే దాన్ని లైవర్ చేసి లైవర్ చేసి ఇది సెన్సిటివ్ ఇష్యూ, దాన్ని అడుగుతున్నది కూడా గీత కార్మిక సోదరులే కాబట్టి దాన్ని సెన్సిటివ్ ఇష్యూ అని ఎవరైతే ప్రతిపాదించిన శెట్టిబలిజ సోదరులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా శెట్టిబలిజ సర్టిఫికెట్ రాష్ట్ర వ్యాప్తంగా కేవలం నాలుగు జిల్లాలకే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇష్యూ చేయాలని జియోగ్రాఫికల్ రిస్ట్రిక్షన్స్ ఎత్తేసి మళ్ళీ వారికి ఏమైనా ఇబ్బంది కలుగుతుందేమో అని రాయలసీమలో, గ్రేటర్ రాయలసీమలో ఉన్నటువంటి వారిని మినహాయిస్తూ ఇచ్చినటువంటి జీవో నెంబర్ ట్వంటీ ఫైవ్. నిన్న వారి ప్రెస్ మీట్లో ఏమంటారంటే చీకటి జీవోలు ఇచ్చారు అంటే నేను నవ్వాలో ఇంకోటి అనుకోవాలో బాధలో. ఎంచేత నిన్న మంత్రి గారు మాట్లాడతానని అంటాడు, చీకటి జీవో ఏదో fake G O, fake G O, G O fake ఏంటి? పేపర్ ఉంది కదా, ఫేక్ కాదు కదా. జీవో నెంబర్ ట్వంటీ ఫైవ్ ఆయనకి తెలియదు. ఆయన మెమోకి జీవోకి వ్యత్యాసం తెలుసుకుని మాట్లాడితే బాగుంటుంది.
అక్కడ అక్కడ పెట్టు.
మరి క్యాబినెట్ మంత్రి మనం ఏమనుకూడదు?
పెట్టు, సెల్ ఫోన్ దగ్గర పెట్టు.
క్యాబినెట్ మంత్రి గారి క్యాబినెట్ హెడ్గా ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మీ మంత్రి గారు చేసినటువంటి ప్రస్తావనలో మెమోని జీవో అంటున్నారు.
ఏది కాదు ఫోన్.
మెమో జీవో వచ్చిన తర్వాత మెమో సబ్సైడ్ అయిపోవడం, మరి అది ఎంఎస్, మళ్ళీ జీవో ఎంఎస్ నెంబర్ వచ్చినటువంటి జీవోని, పార్టీ కూడా కాదు, అటువంటి జీవోని ఫేక్ జీవో ఇచ్చారు, ఫేక్ పార్టీ. ఏంటిది ఈ భాష ఏమిటి మీకు రాదు. రెండోది అర్జీని ఆర్జీ అంటున్నారు. మరి ఎక్కడ వెళ్ళా ఆర్జీ ఏమిటి? ఏదైతే రిప్రజెంటేషన్ ఉందో రిప్రజెంటేషన్ అనండి, లేదా అర్జీ అనండి. అర్జీని ఆర్జీ అనేటువంటి మంత్రి, మెమోనేమో జీవో అనేటువంటి మంత్రి నిన్నొచ్చి శెట్టిబలిజలకి ఏదో గొప్పగా చేశానని చెప్పుకునేటువంటి పరిస్థితి కనబడతా ఉంటే ఇది దీన్ని క్లారిఫై చేయాల్సినటువంటి అవసరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఈ క్లారిఫికేషన్ ఎవరికైనా డౌట్ ఉంటే మరలా మరలా ఇంకొకసారి అయినా దీన్ని క్లారిఫై చేస్తాం. తొంభై ఏడులో వచ్చినటువంటి జీవో ఇచ్చిన తెలుగుదేశమే ఇవాళ రెండు వేల ఇరవై ఐదులో మళ్ళీ సిక్స్టీన్ని సిక్స్గా చేసి లచ్చన్న ఆశయాన్ని, లచ్చన్న గారి ఆశయాన్ని, లచ్చన్న గారి ఆశయాన్ని చూడండి, ఆశయాలు తీసేస్తారు, వారికి దండలేస్తారు, దండాలు పెడతారు అనేటువంటి విషయాన్ని మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తూ, రెండు ఈ నవ్వుగా వచ్చినటువంటి అంశాలు ఏంటంటే నిన్న మంత్రి గారు చేసినటువంటి ప్రెస్ మీట్లో మెమోకి జీవోకి వ్యత్యాసం తెలియనటువంటి వ్యక్తిగా అర్జీకి ఆర్జీకి అర్జీని ఆర్జీ అనేటువంటి సంబోధన చేయడం ద్వారా ప్రజలకు అర్థమైనటువంటి అంశంగా నేను రెండింటికి కూడా క్లారిఫై చేయాలనే ఉద్దేశంతో ఇవాళ గూడూరు శ్రీనివాస్ గారు, వాసిశెట్టి గంగాధర్ గారు, కోడి ప్రవీణ్ గారు, అంటే ఈ జిల్లాలో ఈ సామాజిక వర్గ స్థితిగతులు తెలిసినటువంటి వ్యక్తులందరూ కలిసి ఇవాళ మీకు మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజానీకానికి క్లారిఫై చేయాలని, ఒకటి సమయం సమయాలతో పాటు జీవోలు ఇష్యూ అయినటువంటి సందర్భం, ఇవాళ ఏదైతే లచ్చన్న గారి ఆశయానికి జరుగుతున్నటువంటి విఘాతం చూసినట్లయితే చంద్రబాబు నాయుడు గారు కులాలలో ఆందోళనలు సృష్టించి రాజకీయ లబ్ధి పొందడానికి చేసినటువంటి ప్రయత్నమే ఇది. నేను శెట్టిబలిజ సోదరులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను, ఇంతకాలం రాని ఈ సమస్య ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎందుకు వచ్చింది? వచ్చినటువంటి సమస్య పక్కనెవరో గడిచిన ప్రభుత్వం చేసిందని నెట్టేటువంటి ప్రయత్నం రాజకీయ లబ్ధి కోసమే కదా. అది తప్పు, అది జరిగి ఉంటే దాన్ని నివారించాల్సింది పోయి దీన్ని ప్రజల్లో సర్క్యులేట్ చేసి ప్రజల్లో ఆందోళన కలిగించి మళ్ళా మీరు లబ్ధి పొందేటువంటి విధంగా మీ పాత్రికేయ సమావేశాలు పెట్టడం చూసిన తర్వాత పోనీ వాటిలో ఏమన్నా వాస్తవాలు చెప్తున్నారంటే దానిలో వాస్తవాలు లేవు. ఏదో మేము సాధించామని చెప్తున్నారు. ఏం సాధించారు? గతంలో ఏది ఉందో ఇవాళ అదే ఉంది. సాధించడానికి కొత్తగా ఏమీ లేదు. ఈ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి అంశాలు తీసుకున్నట్లయితే శెట్టిబలిజ సామాజిక వర్గానికి విద్య అవసరం, శెట్టిబలిజ సామాజిక వర్గానికి సామాజిక గౌరవం అవసరం, శెట్టిబలిజ సామాజిక వర్గానికి వారి యొక్క రాజకీయ ప్రాతినిధ్యం అవసరం. ఇంకొక మాట అన్నారు నిన్న నేను చూసిన దాంట్లో ముప్పై నాలుగు పర్సెంట్ ఉన్నటువంటి రిజర్వేషన్ ఇరవై నాలుగు తగ్గించారు. పాత్రికేయ సోదరులు అడుగుతున్నారు, రిజర్వేషన్ తీసుకొచ్చింది ఇరవై శాతం ఎన్టీ రామారావు గారు, దాన్ని ఏడుకి పెంచారు. కానీ తొంభై రెండులో పివి నరసింహరావు గారు తొంభై రెండులో పివి నరసింహరావు గారు ప్రధానమంత్రిగా ఉండగా రాజీవ్ గాంధీ గారి కలైనటువంటి డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ, మరొకసారి చెప్తున్నాను, డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ ద్వారా ముప్పై మూడు పాయింట్ ఏడు శాతం రిజర్వేషన్స్ వస్తే కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆ రిజర్వేషన్ అమలు చేస్తే తొంభై ఐదులో ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత రిజర్వేషన్స్ వచ్చాయి. ఆ రిజర్వేషన్స్ ని రెండు వేల పద్నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో కిరణ్ కుమార్ రెడ్డి గారు కోర్టుకు ఒక అఫిడవిట్ దాఖలు చేశారు. యాభై శాతానికి మించి ఈ దేశంలో రిజర్వేషన్స్ అమలు చేయడానికి వీల్లేదు, ఒకవేళ అమలు జరుగుతుంటే షెడ్యూల్ నైన్ లో చేర్చాలి, చేర్చిన వాటికి మాత్రమే అమలు దానికి ఆస్కారం ఉందని చెప్పినప్పుడు ఎక్కడైతే ఆ ఎన్నికల ప్రక్రియ ఉందో ఆ సంవత్సరానికి జరిగింది. పద్దెనిమిది నుంచి పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలు నిర్వహించాలి. షెడ్యూల్ ప్రకారం ఎన్నికలు నిర్వహించే చంద్రబాబు నాయుడు గారు ముప్పై నాలుగు ఇద్దరా ఇరవై నాలుగు ఇద్దరు తేలు.
ఇరవైలో జరిగినటువంటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్స్ ఇవ్వడం కోసం రిజర్వేషన్స్తో ఎన్నికలకు వెళ్ళాలనుకున్నప్పుడు బిర్రు ప్రతాప్ రెడ్డి, మొన్న మనం చూసాం పంచాయతీరాజ్లో చంద్రబాబు నాయుడు గారు పక్కన ఉంటాడు. ఆయన యాభై శాతానికి మించి రిజర్వేషన్ అమలు కాకూడదని సుప్రీంకోర్టుకి వెళ్ళిన కారణం చేత సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్కు అనుగుణంగా రిజర్వేషన్స్ ఇరవై నాలుగు వచ్చినా కూడా అధిక శాతం సీట్లు ఇచ్చి మా ఎన్నికల్లో చూడండి, జిల్లా పరిషత్తులు ఉన్నాయి పదమూడు, తొమ్మిది ఇచ్చాం బీసీ. ఆలోచించండి, రిజర్వేషన్స్ మించి ఇచ్చినటువంటి సందర్భాలు మున్సిపాలిటీలు తీసుకోండి, లేకపోతే మండల పరిషత్తులు తీసుకోండి, అన్నింటిలో కూడా ఇచ్చినటువంటి సందర్భం. జగన్మోహన్ రెడ్డి గారు, నేను అడుగుతున్నా, ఇవాళ మీరు మార్కెటింగ్ కమిటీలు రిజర్వేషన్ అమలు చేస్తున్నారు ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం. దానికి కారణం ఎవరు? జగన్ జగన్మోహన్ రెడ్డి గారు కాదా? జగన్మోహన్ రెడ్డి గారు కదా మార్కెటింగ్ కమిటీల్లో రిజర్వేషన్ అనేటువంటి ప్రక్రియ తీసుకొచ్చినటువంటి వ్యక్తి, దేవాలయ కమిటీల్లో రిజర్వేషన్ అనేటువంటి ప్రక్రియ తీసుకొచ్చినటువంటి వ్యక్తి, ఈ రాష్ట్రంలో బీసీల పట్ల, ఎస్సీల పట్ల, ఎస్టీల పట్ల, మైనారిటీల పట్ల ఒక కమిట్మెంట్ ఉన్నటువంటి వ్యక్తి అని సందర్భంగా మనవి చేస్తూ, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీ రామారావు గారు మొదలు గౌతు లచ్చన్న గారి వరకు ఆ నాయకులకు వచ్చేటువంటి పేరుని చెరిపేసి వారికేమో గౌరవిస్తున్నట్టు నటిస్తూ వారి ఆశయాల్ని నశింపజేస్తున్నారు. మరొకసారి చెప్తున్నాను, గౌరవిస్తున్నారని నటిస్తూ, గౌరవిస్తూ నటిస్తూ వారి ఆశయాల్ని నశింపజేసేటువంటి ప్రక్రియ ఈ రాష్ట్రంలో జరుగుతుంది. చక్కగా ప్రశాంతంగా జరుగుతున్నటువంటి ఈ కులాల మధ్య ఐక్యతని దెబ్బతీయడం కోసం, ఒక కులం మీద ఒక కులానికి ద్వేషం సృష్టించడం కోసం ఈ నాటకానికి తెరదీసి దాన్ని ముడివారే వేసి ముడిని విప్పి సాధించినట్టు ప్రచారం చేయడాన్ని ఈ సందర్భంగా తీవ్రంగా ఖండిస్తున్నాం.
జీవో నంబర్ ఇరవై ఐదులో ఉన్నది కేవలం శెట్టిబలిజ పేర్లు మా బ్రాకెట్లో లేకుండా ఉండటానికి అన్ని కులాలకు కూడా గౌడు తీసేయాలని.
ఇరవై ఒక్క కులాలకి ఏరియా రిస్ట్రిక్షన్ తీసేసి శెట్టి బలిజల్ని శెట్టి బలిజలుగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్సెప్ట్ గ్రేటర్ రాయలసీమ శెట్టి బలిజలు శెట్టి బలిజలుగానే ఉంచాలి అనేటువంటిది ఆలోచన.
మిగిలిన మూడు కులాలు ఏటా శ్రీశైల ఏం చేసేవాళ్ళు?
జీవో జీవో అన్ని కులాలకి జీవో ఇచ్చినటువంటిది అది. ఇక్కడ తొంభై ఏడులో తొంభై ఏడులో జీవో సిక్స్టీన్ వచ్చినప్పుడు శెట్టిబలిజ కులస్తులు అందరూ కూడా దీనిని మా కులానికి సంబంధించినటువంటి పేరు మార్చడానికి వీల్లేదనేటువంటి ఒక ప్రతిపాదన తెచ్చారు. ఆనాటి నుంచి వచ్చిన ప్రతి ప్రభుత్వం కూడా ఆ కులాన్ని గౌరవించి ఆ కార్యక్రమం చేసింది. కానీ అదే కులస్తులు ప్రతిపాదన చేసిన సందర్భంలో మెమో వచ్చిన వెంటనే ఇమీడియట్ గా అమలు చేయలేదు కదా. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో మెమో వచ్చిందండి. ఇరవై మూడు ఫిబ్రవరిలో వస్తే ఇరవై నాలుగు ఇరవై ఐదు మొన్నటిదాకా అమలు అవ్వలేదు కదా. మరి ఇవాళ ఎందుకు అమలు చేశారు? మీరు చేసింది కదా, మీరు చూసుకోలేదా? తర్వాత ఇరవై ఐదులో జీవో వచ్చింది కదా, ఇరవై ఐదు జీవో వచ్చింది కదా,
నిన్న మాట్లాడి మంత్రి గారు మాట్లాడిన దాంట్లో ఆరు పదహారు మాత్రమే ఉన్నాయి. ఇరవై ఐదునే జీవో ప్రస్తావన లేదు, అంతకు ముందు ఇచ్చిన మెమో ప్రస్తావన లేదు.
అది మెమోని జీవో అంటున్నాడు ఆయన. ఇక్కడ హరీష్ గారు మెమో అనే జీవో అంటున్నారంటే అవగాహన ఎంత ఉందో మనకు దాన్ని బట్టి అర్థం. మెమో వేరు, జీవో వేరు కదా. అందులో జీవోలు రెండు రకాలు ఉంటాయి, ఒకటి ఎంఎస్ ఉంటుంది, ఒకటి ఆర్టీ ఉంటుంది. ఇది ఎంఎస్, జీవో నెంబర్ ఎంఎస్ లో ఉన్నటువంటి G O number M S twenty five, G O number M S sixteen. ఇక్కడ మెమో అనేది కూడా మీరు మీకు కాపీ ఇస్తాను కావాలంటే, memo number memo number seventeen fourteen three zero six B C welfare department three three
అంటే అది పబ్లిక్ డొమైన్లో ఉన్న జీవో అది.
మెమో
మరి అది చీకటి జీవో, ఫేక్ జీవో అంటున్నారు.
పబ్లిక్ డొమైన్లు ఉన్నాయి కదా ఇవన్నీ. అన్ని చెప్తే అది మాట్లాడేస్తే తద్వారా ఇక్కడ ఏంటంటే ఇదేదో పెద్ద జరిగిపోయింది. శెట్టి బలిజ అనేటువంటి పేరు మీద తీసుకునే సర్టిఫికెట్లు ఎక్కడ ప్రాబ్లం లేదు. కేవలం ఈ నెల నెలన్నర క్రితమే వచ్చింది, అంతకుముందు ఎక్కడుంది ఆ ప్రాబ్లం లేదు. దాన్ని క్లారిఫై చేయాలి కదా. నేనేమంటానంటే ఆయన చేసింది మొన్న నేను ఇంకోటి చదివాను ఈనాడు పత్రికలో చూసినప్పుడు బీసీ వెల్ఫేర్ మంత్రితో మాట్లాడాలి, ఆయన ఏమో సోషల్ వెల్ఫేర్ మంత్రితో మాట్లాడతాను మాట్లాడతానని ఈనాడు వచ్చింది. ఈనాడు ఏంటిది? ఇప్పుడు ఇంకోటి సాక్షాత్తు క్యాబినెట్ మంత్రి గారు నేను మీరు ఎవరో ప్రశ్నలు వేసినప్పుడు అడుగుతున్నా చెప్తున్నారు నాకు అవగాహన లేదని. అంటే క్యాబినెట్కి అవగాహన లేని క్యాబినెట్ గానే కనపడింది కదా దీన్ని బట్టి. ఈయన కాదు, ఈయనకి లేదు, ఆ క్యాబినెట్కి అవగాహన లేదని నేను అంటాను. ఒక సాక్షాత్తు ఒక cabinet minister himself is admitting అవగాహన లేదని. ఇది రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర ప్రజల ఆలోచనలు, రాష్ట్ర ప్రజల ప్రయోజనాల్ని ఒక క్యాబినెట్ తీసుకునే నిర్ణయాలను బట్టి కదా క్యాబినెట్ లో ఆ స్థాయి ఉన్నటువంటి నాయకులు ఆలోచించాలి కదా. ముఖ్యమంత్రి గారు మరి జీవోకి మెమోకి తేడా తెలియనటువంటి పరిస్థితి. మరి అర్జీ అంటే అర్జీ అంటున్నారు, ఇదేదో కొత్తగా ఎక్కడ కొత్త టర్మినాలజీ చూసేది ఎక్కడ ఈ ఆర్జీని గొడవ ఏంటని అర్జీ అనాలి కదా.
వేణు గారు,
అదే ఆ రిక్వెస్ట్ అంతేనా?
వేణు గారు, వేణు గారు ఇప్పుడు వాళ్ళు ప్రధానంగా ఏమంటారంటే ఈ జగ్గిరెడ్డి గారు శెట్టి బలిజల్ని ఓసీలో చేర్చేస్తుంటే మీరు ఏం చేస్తున్నారని వీళ్ళు అన్నారు. అంటే ఓసీలను చేసేసే కాన్సెప్ట్ మీ పార్టీలో అది అది ఎందుకు వచ్చిందండి?
ఇక్కడ కాదు, తెలంగాణ తెలంగాణ
ఇప్పుడు దాని మీదే వాళ్ళు ఎలిగేషన్స్ ఎక్కువ
ఓసీలో ఏమంటే జగ్గిరెడ్డి గారు ఓసీలో చేర్చేస్తాను కాదు, హైదరాబాద్లో హైదరాబాద్లో ఆనాడు టిఆర్ఎస్ ప్రభుత్వం బీసీ కమిషన్లో బీసీ కమిషన్ రాములు గారు అని ఉన్నారు. ఆయన చైర్మన్గా ఉండగా ఇరవై ఏడు కులాలని బీసీ స్టేటస్ నుంచి తీశారు. ఇరవై ఏడు కులాల్లో ఒక శెట్టిబలిజ ఉంది. అక్కడ గౌడ, శ్రీశైల, యాదవులందరూ అందులో ఉన్నారు, బీసీలో ఉన్నారు. అంటే వాళ్ళు కామన్ గౌడ జీవిలో ఉన్నారు కదా, ఉన్నారు. ఆ సందర్భంలో నేను కేసీఆర్ గారికి, మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి చేత ఉత్తరం రాయించాను. ఆ రోజు వకుళాభరణం గారు బీసీ కమిషన్ చైర్మన్ గా ఉండగా ఒక మూడు మీటింగ్లు చేశారు. అది టైపోకల్ మిస్టేక్ అనేది వచ్చింది. శెట్టిబలిజ అనేటువంటిది ఆ రోజు బీసీ స్టేటస్ నుంచి తప్పించుకురావడానికి, కానీ వాళ్ళ పొలిటికల్ స్టాండ్ ఇది బీసీ సబ్జెక్ట్ అనేటువంటిది రాష్ట్ర స్టేట్ స్టేట్ గవర్నమెంట్ తీసుకునేటువంటి నిర్ణయం. టీఆర్ఎస్ ప్రభుత్వం దానికి స్పందించలా. నేను మూడు సార్లు మీటింగ్లు పెట్టాను, ఆయన కలిశాను, హరీష్ రావుని కలిశాను, కేటీఆర్ గారిని కలిశాను. ఇవన్నీ జరిగిన తర్వాత ఇక్కడ ఏమంటారు, శెట్టిబలిజ కమ్యూనిటీ ఇప్పుడు ఏరియా రిస్ట్రిక్షన్స్ ఎందుకు తీసా నేను?
పాయింట్లా?
అప్పుడు విజయనగరంలో శెట్టిబలిజకి శెట్టిబలిజ సర్టిఫికేట్ ఇచ్చేవారు కాదు, శ్రీకాకుళంలో ఇచ్చేవారు కాదు, ఆ కిందకెళ్తే గుంటూరులో ఇచ్చేవారు కాదు, కృష్ణాలు ఇచ్చేవారు కాదు. ఆ రిస్ట్రిక్షన్స్ అన్ని తీసేసే కదా ట్వంటీ ఫైవ్ జీవో ఇచ్చాను. జీవో నెంబర్ ట్వంటీ ఫైవ్ ఎందుకు ఇచ్చామంటే ఈ రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఏరియా వైజ్. ఏదైతే ట్వంటీ ఫైవ్ జీవో హైదరాబాద్లో కోర్టుకు వెళ్ళినటువంటి సోదరులు కొంతమంది ఉన్నారో, దేని మీద హైదరాబాద్లో శెట్టిబలిజ సోదరుల్ని బీసీలుగా పరిగణించట్లేదు, ఆ దానికి ఈ ఏరియా రిస్ట్రిక్షన్స్ తీసివేయడం అనేటువంటిది ఒక పెద్ద యాడింగ్ పాయింట్ అయింది. అక్కడ ఉన్నటువంటి వారు సుప్రీంకోర్టుకు వెళ్ళారు, అది పొలిటికల్ ఇష్యూ. అక్కడ కూడా కొంతమంది ఇప్పుడు ఇక్కడ మన రాష్ట్రంలో కొత్తగా జిల్లాలు కలిసాయి. మున్నూరు కాపులు అప్పుడు మన దగ్గర లేరు. మేమే ఆ రోజు బీసీ బీసీ స్టేటస్ ఇచ్చి బీసీ కులాలుగా దాన్ని పరిగణించాం. ఇక్కడ మనకి ఏడు మండలాలు కలిసినటువంటి సందర్భంలో మున్నూరు కాపులు మన దగ్గర కొత్తగా కలిసినటువంటి సందర్భం చాలా కులాలు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అట్రాసిటీస్ యాక్ట్ ఉంది, బీసీ రక్షణ చట్టం. రజకుల మీద ఏదైనా అట్రాసిటీస్ జరిగితే వాళ్ళకు ఒక ప్రొటెక్షన్ యాక్ట్ ఇచ్చాం, నాయ బ్రాహ్మణులకి ఇచ్చాం. ఆ పేర్లు ఏదైతే మనం ఉచ్చరిస్తున్నామో ఆ పేర్లు ఉచ్చరించడానికి వీల్లేదు, ఈ గౌరవప్రదమైనటువంటి పేర్లతోటి వారిని పిలవాలనేటువంటిది ఆ రిస్ట్రిక్షన్స్ కూడా అది ఆ చట్టాన్ని చట్టంలో రూపొందించాం. చట్టం ఉంది. ఇప్పుడు కొత్తగా చంద్రబాబు నాయుడు గారు బీసీలకు రక్షణ చట్టం తెస్తారన్నప్పుడు ఆల్రెడీ బీసీలకు ప్రొటెక్షన్ యాక్ట్ ఉంది. కానీ రాష్ట్రంలో దురదృష్టం ఏమిటంటే ఉన్న చట్టాలను గౌరవించే ప్రభుత్వం లేదు. ప్రాబ్లం ఏంటంటే చట్టం ఉంది, అమలు చేసేవాళ్ళు ఆ చట్టాన్ని గౌరవించి ఆ రక్షణ రక్షణ అంటే చట్టానికి ఒక శాంక్టిటీని క్రియేట్ చేసిన ప్రభుత్వమే చట్టాన్ని ఉల్లంఘించి వారికి కావలసినట్టు అమలు చేయడం వల్ల ఈ ఈ ఈ రక్షణ చట్టాలు కేవలం పత్రికలకి లేకపోతే పేపర్లకు సరిపోయేలా ఉన్నాయి.
ఎవడో ఆన్లైన్లోకి వచ్చి చూసేస్తున్నాడు.
Sir okay
కాపీలు అన్నీ ఇస్తా. అదే ట్వంటీ ఫైవ్ ఉన్నాడు.